నమస్తే, నేను మీ సతీష్. జగన్ బాటలో దీది. మరి దీది అంటే అందరికీ తెలుసు కదా, మమతా బెనర్జీ గారు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆవిడ్ని దీది దీది అని చెప్పేసి సంబోధిస్తూ ఉంటారు. ఆవిడ కూడా అలా పిలిపించుకోవడానికి చాలా ఇష్టపడతా ఉంటారు. ఇక మమతా బెనర్జీ గారి పేరిట చాలా రికార్డ్స్ ఉన్నాయి. అవేమిటి అంటే 2011, 2016, అలాగే 2021 ఈ మూడు టర్ముల్లో కూడా వరుసగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడంలో మమతా బెనర్జీ గారు కీలక పాత్ర వహించారు. అంతేకాకుండా వరుసగా 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి తొలి మహిళగా కూడా ఆ రికార్డుని కూడా తానే సొంతం చేసుకున్నటువంటి మంచి రికార్డు మమతా బెనర్జీ గారి పేరిట ఉంది. అయితే మమతా బెనర్జీ వాస్తవానికి సీనియర్ నాయకురాలు అయినప్పటికీ కూడా మొదటి నుంచి ఆవిడ చుట్టూనే కొన్ని వివాదాలు కూడా తిరుగుతూ ఉన్నాయి. ఆవిడ ఒక వివాదాస్పదమైనటువంటి నాయకురాలుగా, ఎందుకంటే ఆవిడ స్వభావం కూడా కొంత దుందుడుగ్గా ఉంటూ ఉంటుంది. ఆవిడ వ్యవహార శైలి కూడా కొంత వివాదాస్పదంగానే ఉంటుంది. ఆవిడ ఏది మాట్లాడినా కూడా ఒకంత సంచలనంగా మారడం. అయితే మమతా బెనర్జీ గారు మొదటి నుంచి ఈ దుందుడుకు స్వభావంతో ఉన్నప్పటికీ కూడా 3 సార్లు వరుసగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి తాను ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఇలాంటి ఒక సీనియర్ నాయకురాలు, 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏదైతే గనక ఎదురీత్తా ఉన్నారు. ఎందుకంటే 2021లో పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు 2026లో అతి త్వరలో అక్కడ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈసారి మాత్రం అక్కడ మమతా బెనర్జీ గారికి కొంత ఎదురుగాలి వీచేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయని చెప్పి రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే మనం దేశవ్యాప్తంగా కూడా ఒక ట్రెండ్ని చూస్తూ ఉన్నాం. ఏమిటి అది అంటే రాజకీయ పార్టీలు సహజమైనటువంటి రాజకీయాలు మర్చిపోయారు చాలా వరకు. అన్ని రాజకీయ పార్టీలు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు, ఎందుకంటే మొదటి నుంచి కూడా కొంత సహజమైనటువంటి రాజకీయాలు అంటే వ్యూహాలు, లేదంటే గనక రాజకీయ ప్రత్యర్థుల ఎత్తులకి పై ఎత్తులు వేయటాలు, అలాగే ప్రజల మనసుల్ని ఎలా చూరగొనాలి, ఎలాంటి వ్యూహాలతోటి ముందుకు వెళ్ళాలి, అలాగే అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా కొన్ని స్ట్రాటజీస్ అనేటువంటివి, అంటే కొన్ని వాళ్ళ వ్యూహాలు అనేటువంటివి వేరుగా ఉంటాయి. మొదటి నుంచి కూడా ఈ తరహా రాజకీయం అనేటువంటిది జరుగుతూ వచ్చింది. కానీ ఒక దశాబ్ద కాలంగా చూసుకుంటే మాత్రం పొలిటికల్ స్ట్రాటజిస్టులు, అలాగే సెఫాలజిస్టులు, అలాగే ఈ స్ట్రాటజీలు ఇచ్చేటువంటి కొన్ని సంస్థలు, ఉదాహరణకు చెప్పుకుంటే ఐప్యాక్ లాంటి సంస్థలు, ఇలాంటి వాటి మీద ఆధారపడిపోతా ఉన్నాయి రాజకీయ పార్టీలు. వాటి వల్ల ఏమవుతుందంటే ఒకసారి అధికారంలోకి రాగలుగుతారేమో ఆ స్ట్రాటజీలు అవన్నీ కూడా పనిచేసి, రెండోసారి ప్రజల్లో చులకనైపోతారు. అయితే అంత సీనియర్ నాయకురాలు 2011, 2016, 2021 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ గారు ఈ రోజున అక్కడ ఎదురీదేటువంటి పరిస్థితి, అక్కడ ఆవిడకే కొంత ఎదురుగాలి వీస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే 2011, 2016లో ఆవిడ తన వ్యూహాలతోటి, తన చతురతోటి, తన చాణక్యంతో అక్కడ ఎన్నికలు నెగ్గుకొచ్చారు. కానీ 2021 వచ్చేటప్పటికి ఆవిడ కూడా ఈ సెఫాలజిస్ట్ని, ఈ స్ట్రాటజిస్టులని, స్ట్రాటజీలు అందించేటువంటి ఐప్యాక్ లాంటి సంస్థల్ని వాటి మీద ఆధారపడిపోయారు. ఎలా అంటే మనం జగన్మోహన్ రెడ్డిని చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి కూడా మొదటి నుంచి ఆయన ఎక్కడా కూడా సహజమైనటువంటి రాజకీయాలు చేయలేదు. ఆయన మొదటి నుంచి కూడా ఈ పొలిటికల్ స్ట్రాటజీలు ఇచ్చేటువంటి సంస్థల్ని, ఐప్యాక్ లాంటి సంస్థల్ని నమ్మారు. వాటినే నమ్ముకుని వాటి మీదే ఆధారపడ్డారు. పర్యవసానం ఏమైంది అంటే ఓకే 2019లో మరి ఆయన 151 స్థానాలతో అధికారంలోకి రాగలిగారు. ఆ తర్వాత కూడా ఇవే ఐప్యాక్ సంస్థల మీద ఆధారపడి ఏమైంది, ఇవాళ 2024 వచ్చేటప్పటికి ఒక్క టర్మ్ పూర్తయ్యేటప్పటికి 11 స్థానాలకి పతనం అయిపోయారు. కారణం ఏమిటి అంటే సహజ రాజకీయాలు ఎలా ఉంటాయి, రాజకీయ పార్టీలు వాళ్ళ వ్యూహాలు కానీ వాళ్ళ అభ్యర్థుల ఎంపిక కానీ ఏ రకంగా ఉంటుంది అంటే వాళ్ళకి వాళ్ళు కొన్ని సర్వేలు చేయించుకుంటాయి. రాజకీయ పార్టీలు కూడా కొన్ని సర్వేలు చేయించుకుంటాయి. వాళ్ళకి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులతో కావచ్చు, లేదంటే కొంతమంది సర్వే చేసేటువంటి సంస్థల్ని పెట్టుకుని ఎలా ఉంది గ్రౌండ్లో రిపోర్ట్ ఎలా ఉంది, ఆ అభ్యర్థికి ఎలాంటి పరిస్థితి ఉంది, ప్రజల్లో సానుకూలత ఉందా లేదా అనేటువంటివి ఈ సర్వే సంస్థలు ఇచ్చేటువంటి రిపోర్ట్లు బేరీజ్ చేసుకుంటారు. అలాగే ఆ పార్టీలు కూడా గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది, ఉదాహరణకు చెప్పాలంటే ఐవీఆర్ఎస్ కాల్స్ లాంటివి కావచ్చు, లేదా ఇతరితర కొన్ని కొన్ని అంశాలు, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని వాటి ఆధారంగా అభ్యర్థుల ఎంపిక, అలాగే ప్రజల్లో మరి వాళ్ళ కోరికలు ఏమిటి అంటే ప్రజల ఆకాంక్షలు ఏమిటి, వాళ్ళు ఏం కోరుకుంటా ఉన్నారు, ఏ రకమైనటువంటి పాలసీలతోటి ప్రజల్లోకి ఎన్నికల సమయంలో వెళ్తే వాళ్ళు మనకి ఆకర్షితులు అవుతారు అని చెప్పి ఈ రకమైనటువంటి అంశాలతోటి రాజకీయ పార్టీలు వెళ్ళాలి. అలా వెళ్తేనే ప్రజల్లో కూడా కొంత విశ్వసనీయత అనేటువంటిది పెరుగుతుంది మన పట్ల, ఆ రాజకీయ పార్టీల పట్ల. కానీ అలా కాకుండా ఈ సెఫాలజిస్టులని, స్ట్రాటజిస్టులని, ఈ స్ట్రాటజీలు అందించేటువంటి సంస్థల్ని నమ్ముకుని వెళ్తే ఏమవుతుంది అంటే నెట్ట నిలవన మునిగిపోవడమే అవుతుంది. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఐప్యాక్ సంస్థను నమ్ముకున్నాడు, ఐప్యాక్ మీద ఆధారపడ్డాడు, ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యాడు, రెండో ఎన్నిసారి ఎన్నికలు వచ్చేటప్పటికి 151 నుంచి 11 స్థానాలకి పతనం అయిపోయాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఐప్యాక్ సంస్థనైతే నమ్ముకుని, ఏ ఐప్యాక్ సంస్థ మీద అయితే ఆధారపడి ఈ రోజున నెట్ట నిలువున మునిగిపోయాడో, మమతా బెనర్జీ గారు కూడా ఒక రెండు అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకున్నారు. అందులో మొదటిది ఐప్యాక్ సంస్థని. 2021 నుంచి మాత్రం మరింత వివాదాస్పదమైనటువంటి నాయకురాలుగా ఆవిడ పేరు తెచ్చుకోవడానికి కారణం కూడా ఈ ఐప్యాక్ సంస్థ ఒకటే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2021 ఎన్నికల్లో అదే ఐప్యాక్ సంస్థ ఇచ్చినటువంటి కొన్ని ఏవైతే కనుక స్ట్రాటజీలు ఉంటాయో వాటితోటే మనం జగన్మోహన్ రెడ్డిని చూసాం. కోడి కత్తి ఆ డ్రామా ఆడాడు, తర్వాత బాబాయ్ గొడ్డలి పోటు ఆ డ్రామా ఆడాడు. ఈవిడ కూడా అదే తరహాలో 2000 ఏదైతే గనక 21 ఎన్నికలప్పుడు చూస్తే అలాగే ఆవిడ కాలు విరిగిందని చెప్పి ప్రచారం కూడా వీల్ చైర్లో చేయడం, ఓటేయడానికి కూడా వీల్ చైర్లో వేయటం, ఆ రకంగా సింపతి సానుభూతి తెచ్చుకునేటువంటి అంశాలు. అరే 2011, 2016 రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒక ఐప్యాక్ సంస్థ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ సలహాలు, సూచనలు, ఆ స్ట్రాటజీల మీద సింపతి గెయిన్ చేసుకుని అధికారంలోకి రావాలి అని చూడడం, అది ప్రజల్లో కూడా అంత మరీ వాళ్ళ పట్ల సానుభూతి అలాంటివి ఏం తేవు. పైపెచ్చు కొంతకాలం పోయిన తర్వాత ఆ కాలు విరగటము ఇవన్నీ కూడా డ్రామాలు రా అనేటువంటి అంశం బయటపడితే ఆ నాయకుల పట్ల ఒక అసహ్య భావన వస్తుంది. ఈ రోజున మమతా బెనర్జీ గారు కూడా 2021లో ఆ ఐప్యాక్ సంస్థ ఇచ్చినటువంటి స్ట్రాటజీలని, వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలని పాటించి ఆ వీల్ చైర్ అనేటువంటి ఒక అంశంతో ఆ ఎన్నికల్లో సానుభూతి అయితే తెచ్చుకోగలిగారు, అక్కడ విజయం సాధించగలిగారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి మళ్ళీ అదే ఐప్యాక్ సంస్థ మీద ఆధారపడి మరి వాస్తవంగా ప్రజలకు ఏం కావాలి, మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిజంగా నెరవేర్చామా, ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారా మన పాలన పట్ల అనేటువంటి అంశాలు ఇవన్నీ పక్కన పెట్టారు. ఏం కాదు, మనకి స్ట్రాటజీలు ఇచ్చే సంస్థ ఉంది, ఐప్యాక్ ఉంది కదా, వాళ్ళు ఇచ్చేటువంటి ఆ స్ట్రాటజీలు పట్టుకుని వెళ్ళిపోతే మళ్ళీ గెలుచుకొస్తాంలే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే గనక ప్రజలకి దూరం అయిపోయాడో, ఈ రోజున అధికారానికి దూరం అయిపోయాడో అదే తీరుని ఆవిడ కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. ఓకే, దాని పర్యవసానం ఏమవుతుంది అనేటువంటిది ప్రజాస్వామ్యంలో మరి ఎన్నికలు ప్రజలే అంతిమ నిర్ణేతలు కాబట్టి ఆ తీర్పును వాళ్ళు ఏమిస్తారు అనేటువంటిది రేపు ఎన్నికల తర్వాత తేలుతుంది. అయితే ఇక్కడ రెండో అంశం, మమతా బెనర్జీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ అంశంలో మరి ఆదర్శంగా తీసుకున్నారు అనేటువంటిది చూస్తే మరొక కీలకమైనటువంటి అంశం, ఆ అంశంలో మళ్ళీ ఆవిడ జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకున్నట్లున్నారు. అందుకే ఈ రోజున Supreme Court లో కూడా చివాట్లు తినేటువంటి పరిస్థితి మమతా బెనర్జీ గారికి ఎదురైంది. మరి ఆ అంశం ఏమిటి అంటే మనం చూసాం 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక కీలకమైనటువంటి కేసు, అదే చిన్నాన్న గొడ్డలి పోటు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగనీయకుండా జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డేసి ఎలాగ CBI కి ఆటంకాలు కలగజేసుకుంటూ వచ్చాడో మనం చూసాం. ఇక ఒకానొక దశలో చూస్తే ఏదైతే అవినాష్ రెడ్డిని రోడ్డు అవతల CBI అధికారులు కర్నూలులో రోడ్డు అవతల ఆసుపత్రిలో అవినాష్ రెడ్డి, మధ్యలో వైసీపీ గూండాలందరినీ కూడా వందల సంఖ్యలో అక్కడ పెట్టి CBI అధికారులు రోడ్డు అవతల ఉన్నటువంటి హాస్పిటల్లోకి వెళ్ళి అవినాష్ రెడ్డిని కలవనీయనటువంటి పరిస్థితులు కలగజేశాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున తాను అధికారంలో ఉన్నప్పుడు. ఇక రాష్ట్ర పోలీసులు సైతం ఒక జిల్లా ఎస్పీ, అరే CBI లాంటి ఒక జాతీయ దర్యాప్తు సంస్థ, అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ దేశంలోనే, అలాంటి ఒక దర్యాప్తు సంస్థకి మేము సహాయ నిరాకరణ చేస్తున్నాం, మేము సహాయం అందించలేం అని తెగేసి చెప్పేటువంటి పరిస్థితులు వచ్చినాయంటే అసలు ఎక్కడైనా కూడా ఉందా? ఏ రాష్ట్రంలో అయినా కూడా చూసామా? అలాంటి పరిస్థితులు కల్పించాడు. CBI అధికారులపైనే బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ రోజుల్లో మనం చూసాం, CBI అధికారుల తాలూకు డ్రైవర్ని బెదిరించి మీ అధికారుల్ని వెళ్ళిపోమని చెప్పు, లేదంటే గనక వాళ్ళ ప్రాణాలకే హానని చెప్పి చెప్పు అని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ తర్వాత CBI అధికారులపైనే కేసులు పెట్టారు. మనం చూసాం కదా, అప్పుడు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి ఎస్పీగా వ్యవహరించినటువంటి రామ్ సింగ్, ఆయన పైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్ర పోలీసులు కేసులు పెట్టారు. అసలు ఇంతకంటే చోద్యం ఉంటుందా? ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఏంటంటే తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి CBI లాంటి దర్యాప్తు సంస్థల్ని కూడా ఎలా అడ్డుకున్నాడో మనం చూసాం. సేమ్ అదే తరహా సంఘటనలు ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరుగుతూ ఉన్నాయి. అదేమిటి అంటే ఎన్నికలకి కొద్ది కాలం ముందర నుంచి సహజంగానే ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నా ఆ రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్ నిఘా అనేటువంటిది ఉంటుంది, ఈడీ నిఘా అనేటువంటిది ఉంటుంది, CBI నిఘా అనేటువంటిది ఉంటుంది. ఎందుకు అంటే ఎన్నికల్లో సహజంగా ప్రజాస్వామికంగా ఎన్నికలు జరగాలి, ఎక్కడ ధన ప్రవాహమో ప్రలోభాలకు గురి చేయడమో ప్రజల్ని ఓటర్లని అలాంటివి జరగకూడదు. అలాంటివి జరిగితే ప్రజాస్వామ్యం కూనీ చేసినట్లే అవుతుంది. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఈడీ కావచ్చు, CBI లాంటి వాళ్ళు ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాలపైన ప్రత్యేక నిఘాని పెడతారు. అందులో భాగంగా ఎక్కడైనా వాళ్ళకు అనుమానాలు వస్తే వాళ్ళు కొంత దాడులు లాంటివి కూడా చేసి ఎక్కడైనా ఏమైనా తప్పులు జరుగుతున్నాయా అని చెప్పి వాటిని పరిశీలించి ఆ తప్పుల్ని కట్టడి చేయాలని, తప్పు జరగకుండా చూడాలి అని చెప్పి సహజంగానే రైట్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు జరగబోతున్నటువంటి సమయంలో మరి అక్కడ కూడా ఈడీ ప్రత్యేక నిఘా పెట్టింది. అందులో భాగంగా వాళ్ళకి ఎక్కడి నుంచైనా సమాచారం వచ్చి ఉండొచ్చు, ఏదైనా అనుమానం ఉండి ఉండొచ్చు. ఏదైతే కనుక మమతా బెనర్జీ గారికి పొలిటికల్ స్ట్రాటజీలు అందించేటువంటి ఐప్యాక్ సంస్థ ఉందో ఆ సంస్థ కార్యాలయం పైన, అలాగే ఆ సంస్థకి సంబంధించినటువంటి జైన్ అనేటువంటి వ్యక్తి, దాని చీఫ్ అనుకుంటా, ఆ ఐప్యాక్ చీఫ్ అనుకుంటా, ఆయన ఇంటి పైన దాడులు చేశారు. వాళ్ళు దాడులు చేసినప్పుడు మమతా బెనర్జీ గారు వాళ్ళని అడ్డుకున్నారు. అడ్డుకుని ఈ రకంగా మీరు ఎలా దాడులు చేస్తారు, దాడులు చేయడానికి వీల్లేదు అని చెప్పి ఏకంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల తాలూకు ఫైల్స్, వాళ్ళ ఫోన్లు మమతా బెనర్జీ గారు స్వాధీనం చేసుకున్నారు పోలీసుల సాయంతో. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనది, పోలీసులు మన వాళ్ళు, డీజీపీ మనం నియమించుకున్నటువంటి వ్యక్తి, కాబట్టి మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అని చెప్పి ఒక జాతీయ దర్యాప్తు సంస్థలైనటువంటి CBI, ఈడీ ఇలాంటి సంస్థల్ని నిరోధించటం, వాటిని కట్టడి చేయాలి అని అనుకోవటం చట్టపరంగా కూడా నేరం కదా. ఈ రోజున ఏదైతే ఐప్యాక్ కార్యాలయం పైన, ఆ ఐప్యాక్ చీఫ్కి సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఇంటిపైన దాడులు జరిగితే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయాలి, ఎందుకు జరిగింది, ఏమిటి అనేటువంటిది. ఓకే, ఈ రోజున ఆ అంశంలో ఏదైతే కనుక కోల్కతా హైకోర్టులో కూడా ఒక పిటిషన్ దాఖలైంది, ఈడీ ఒక పిటిషన్ దాఖలు చేసింది. అలాగే ఆ కేసు ప్రస్తుతం Supreme Court లో కూడా విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో మమతా బెనర్జీ గారు వ్యవహరించినటువంటి తీరుపైన, మమతా బెనర్జీ గారి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుపైన Supreme Court కూడా ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి దర్యాప్తు సంస్థలు వచ్చి దర్యాప్తు చేస్తూ ఉంటే దానికి నేరుగా ఒక ముఖ్యమంత్రి ఆటంకాలు కలగజేస్తారా? ఇది ఎక్కడైనా కూడా చట్టపరమైనటువంటి అంశమా? ఇది ఖచ్చితంగా చట్ట విరుద్ధమైనటువంటి అంశం కదా అని చెప్పేసని Supreme Court కూడా అక్షింతలు వేసింది ఈ రోజున మమతా బెనర్జీ గారి ప్రభుత్వానికి. నిజంగానే అయితే ఇక్కడ మమతా బెనర్జీ గారి ఆరోపణ ఏమిటి అంటే, ఇదిగో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదైతే గనక కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అందులోనూ భారతీయ జనతా పార్టీ ఇక్కడ మాకు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మా మీద రాజకీయ కక్షలో భాగంగానే ఇలాంటి దాడులు చేపిస్తా ఉన్నారు అని చెప్పేసి మమతా బెనర్జీ గారి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు వాళ్ళు తమ వాదనలు వినిపించారు. అయితే Supreme Court కూడా దీనికి సమాధానం చెప్పింది. ఓకే, ఎస్, రాజకీయ కక్షలతోటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఏవైనా కూడా దర్యాప్తు సంస్థలు ఈ రకంగా దాడులు చేస్తే, అధికార దుర్వినియోగానికి వాళ్ళు కూడా ఒడిగడితే అవి ఖచ్చితంగా తప్పవుతుంది. కానీ దానిపైన పోరాడాల్సినటువంటి విధానం అది కాదు. ఒక ఈడీ లాంటి దర్యాప్తు సంస్థ వాళ్ళు prevention of money laundering act కింద ఏదో వాళ్ళు ఒక సమాచారం వచ్చిందనో ఇంకో అంశంతోటో వాళ్ళు దాడి చేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఫైల్స్, పత్రాలు, ఆ ఫోన్లు, ఈడీ అధికారుల ఫోన్లు ఒక ముఖ్యమంత్రి నేరుగా ఆవిడ స్వాధీనం చేసుకుని ఆవిడ వెంట తీసుకెళ్ళిపోతే దానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా ఈ రోజున ఈడీ మరి వాళ్ళు పిటిషన్ Supreme Court లో వేసినటువంటి క్రమంలో Supreme Court కి అందజేశారు. ఆవిడ కూడా బహిరంగంగానే ఆ ఫైల్స్ అవన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. వాటికి సంబంధించినటువంటి వీడియోలు అవన్నీ కూడా ఈ రోజున సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. అయితే ఈ తరహా ఒక ప్రభుత్వము మరొక దర్యాప్తు సంస్థకి, ఒక ఏదైతే గనక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థలకి ఆటంకాలు కలగజేయడం అంటే చాలా తప్పు ఇది. కాబట్టి మమతా బెనర్జీ గారి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుపైన Supreme Court కూడా సీరియస్ అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున CBI కి ఆటంకాలు కలగజేశారు. కానీ ఇక్కడ మమతా బెనర్జీ గారు ఆ స్ట్రాటజీ సంస్థ ఐప్యాక్ సంస్థ మీద ఈడీ దాడులు చేసిందని చెప్పి నేరుగా ఆవిడ వెళ్ళిపోయి ఆ కార్యాలయం దగ్గర ఈడీ అధికారులను అడ్డుకోవటం అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఆదర్శంగా తీసుకున్నారో అర్థమైపోతా ఉంది. కానీ ఆదర్శంగా తీసుకుని ఏమయ్యారు? ఈ రోజున Supreme Court లో చివాట్లు తినేటువంటి పరిస్థితులకి ఆవిడ కూడా దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఇంకోవైపున చూస్తే Supreme Court ఈ అంశం పైన సీరియస్ అయ్యి ఈడీ వేసినటువంటి పిటిషన్ పైన విచారణ చేసిన Supreme Court మమతా బెనర్జీ గారి ప్రభుత్వానికి 3 రోజుల్లో వివరణ ఇవ్వాలి అని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేసింది. వెంటనే ఆవిడ తరఫున ఉన్నటువంటి సీనియర్ కౌన్సిల్స్ వాళ్ళు వాదనలు వినిపిస్తూ 3 రోజులంటే మాకు తక్కువ సమయం కాబట్టి ఇంకొంత సమయం ఇవ్వండి అంటే సరే అని చెప్పి Supreme Court వారం రోజులు సమయం ఇచ్చింది. అబ్బే వారం రోజులు కూడా మాకు సమయం తక్కువ అవుతుంది, ఇంకొంత సమయం ఇవ్వండి అంటే సరే అని చెప్పి Supreme Court 2 వారాల సమయం ఇచ్చింది. ఇక ఆ తర్వాత ఆ సమయం కూడా సరిపోదు అంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విచారణకు రమ్మన్నా కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నాకు ఆ పనులు ఉన్నాయని అధికారంలో ఉన్నప్పుడు, అధికారం కోల్పోయినప్పుడు నాకు వ్యక్తిగత కార్యక్రమాలు ముందే ఫిక్స్ అయి ఉన్నాయి కాబట్టి నేను అటెళ్ళాలి, అందుకని నేను విచారణకు హాజరు కాలేను అని చెప్పేసి ఆయన ఎలాగైతే కనుక సాకులు చూపించుకుంటా ఎలా అయితే విచారణ నుంచి డుమ్మాలు కొడుతూ తప్పించుకుంటా ఉన్నారో, ఇక్కడ విచారణ అనేటువంటిది వాయిదాలు వేసుకోవడానికి మాకు ఇంకా సమయం కావాలి, మాకు ఇంకా సమయం కావాలి అని చెప్పి మమతా బెనర్జీ గారి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు వాళ్ళు కూడా వాదనలు వినిపించే ప్రయత్నం చేస్తే Supreme Court మాత్రం ససేమిరా అని చెప్పి ఫిబ్రవరి 3వ తారీఖు నాటికల్లా మీరు వివరణ Supreme Court కి అందజేయాల్సిందే, ఈడీ పట్ల మీరు వ్యవహరించినటువంటి తీరు సరైనటువంటిది కాదు, దానిపైన మీ వివరణ ఏమిటి, మీ ప్రభుత్వం తాలూకు వివరణ ఏంటి ఇవ్వండి అని చెప్పేసి అని మమతా బెనర్జీ గారికి అలాగే డీజీపీ గారికి కూడా అక్షింతలేశారు. కానీ ఇక్కడ ప్రధానంగా అంటే పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలపైన ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున దీది అంటే మమతా బెనర్జీ గారు కూడా నట్టేట మునిగారు, నట్టేట మునిగిపోబోతా ఉన్నారు. ఇప్పటికే Supreme Court లో వేయించుకున్నటువంటి అక్షింతలు కూడా దానికి సంకేతాలే అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతుంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.